హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా అయితేనే మొత్తానికి షిరిడి చేరుకున్నాం. కానీ అసలైన అవస్థ అంటే ఇప్పుడు ఉంటుందండి బాబు. లగేజీలు బ్యాగులు మోసుకుంటూ వెళ్ళాలంటే అబ్బా నా వల్ల కాదండి బాబు. అయినా కానీ తప్పదు కదా, ఎవరి బ్యాగ్ వాళ్ళు మోసుకుంటూ ఆటో కోసం రైల్వే స్టేషన్ నుంచి వెళ్తున్నాం. సో అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అనమాట. అన్నయ్య వాళ్ళ బుడ్డోడు కూడా నేను కూడా ఒక లగేజీ మోస్తానన్నాడు. అసలు బ్యాగ్ ఇచ్చేసాం. ఎంత క్యూట్గా ఉన్నాడు చూసారా. షిరిడి మొత్తం అలర్ట్ చేసింది ఎవరా అంటే వాడు నేనేనండి బాబు. మా పక్క వాళ్ళు అడిలిపోయారు మా అల్లరికి. సో అలా ఆటో వేసుకుని రూమ్ దగ్గరికి అయితే మొత్తానికి వచ్చేసామండి. అన్నయ్య వాళ్ళు ముందు రూమ్ బుక్ చేశారు. సో దానికోసం వెళ్తున్నారు. మేము ఈ లోపల వీడియో చేసుకుంటూ ఆ లొకేషన్ మొత్తం మీకు చూపిస్తున్నాం అనమాట. సో అక్కడ బాబా ఉంటారనమాట ఫస్ట్ రూమ్ దగ్గర. సో మేము బుడ్డోడు నేను వెళ్ళి ముందుగా బాబాకు ఒక నమస్కారం చేసుకుని అలా అలా మెట్లెక్కుతూ రూమ్కి అయితే వచ్చేసామండి. కాసేపు రెస్ట్ తీసుకోవాలి కదా. సో మరిన్ని వీడియోస్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.